Bigg Boss season ఎయిట్లో రూల్స్ పాటించని హౌస్ మేట్స్పై కొరడా ఝులిపిస్తున్న మెగా చీఫ్ ప్రేరణ. ఇక మెగా చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన ప్రేరణ చేతిలో మొదట బాధితుడయ్యాడు నబీల్. ఇక నబీల్కి ప్రేరణ ఏం శిక్ష వేసిందంటే, నబీల్ చిన్నపిల్లల్లా మారిపోయి హౌస్ మేట్స్ అందరితో కూడా చిన్నపిల్లల్లా మాట్లాడాల్సి ఉంటుంది. ఇక్కడే మరొక రూల్ పెట్టింది ప్రేరణ. నబీల్ అలా మాట్లాడేటప్పుడు రిపీటెడ్గా స్వీట్ వద్దు, స్వీట్ బ్యాడ్, స్వీట్ తినకూడదు అన్నట్టుగా మాటలు వచ్చేలాగా ఈ వర్డ్స్ని యూజ్ చేస్తూ హౌస్ మేట్స్తో మాట్లాడాల్సి ఉంటుందంటూ ప్రేరణ శిక్ష ఖరారు చేస్తుంది. ఇక ప్రేరణ వేసిన ఈ పనిష్మెంట్కి నబీల్ చిన్న పిల్లాడిలాగా మూతి పెట్టి ఫీల్ అయినట్టు ఎక్స్ప్రెషన్ పెడతాడు. కాకపోతే ఇది నామినేషన్స్ అయిపోయిన తర్వాత చేస్తానంటూ రిక్వెస్ట్ చేస్తాడు ప్రేరణని. ఇక దానికి నో అంటూ ప్రేరణ అంటుంది. ఇక దాని తర్వాత నిఖిల్ కూడా నామినేషన్స్ తర్వాత చేస్తాడులేమా అంటే ఓకే అంటుంది ప్రేరణ. అయితే you respect Nikhil words but not my words అంటూ చిన్న పిల్లాడిలాగా చెప్తాడు నబీల్. రే నాన్న అలా కాదురా ఓలమ్మ ఫీల్ అయ్యావా అంటూ ఓదారుస్తుంది ప్రేరణ నబీల్ని. నిఖిల్ అంకుల్ మాట వింటావులే కానీ నా మాట వినవు అంటూ నబీల్ కామెడీ చేస్తాడు. మరి ప్రేరణ వేసిన ఈ పనిష్మెంట్ నబీల్ సరిగ్గా చేస్తాడని మీరు అనుకుంటున్నారా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేయండి.